హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో దారుణ సంఘటన, మంగళసూత్రం బాగుందని చెప్పేసి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదనేది అత్యంత ఇబ్బందికర పరిస్థితిగా మారింది. సొంత వాళ్ళ లేకపోతే స్నేహితుల, తెలిసిన వాళ్ళ ఎవరిని నమ్మలేని పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. అసలు ఏం జరిగింది చూస్తే, బెంగళూరుకు చెందిన ఓ ఆటో డ్రైవర్ తన ఆటో ఈఎంఐ చెల్లించేందుకు దారుణ హత్యకు పాల్పడ్డాడు. పక్కా ప్లాన్ ప్రకారం తన స్నేహితురాల్ని హత్య చేశాడు. దీనికోసం తన స్నేహితుల సహకారాన్ని తీసుకున్నాడు. కర్ణాటకలోని చిక్బళ్లాపూర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ నెల పదహారవ తేదీన జిల్లాలోని మంచెనహళ్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని నామగొండ్ల గ్రామ సమీపంలో ఒక వంతెన వద్ద గుర్తు తెలియని మహిళ మృతదేహం లభించింది. ఈ కేసును ఛేదించడానికి పోలీసులు రంగంలోకి దిగారు. మిస్సింగ్ కేసుల రికార్డులను తిరగేశారు. మృతురాలు ఏపీలోని హిందూపురానికి చెందిన అర్చనగా గుర్తించారు. ఆమె తప్పిపోయినట్లు హిందూపురం పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. ఇక దర్యాప్తులో భాగంగా గౌరీ బిదనూరు సిఐ సత్యనారాయణ, మంచెనహల్లి ఎస్ఐ, అలాగే మృతురాలు అర్చన కాల్ డేటా రికార్డును అయితే గనక పరిశీలించారు. ఆమె కనిపించకపో కనిపించకుండా పోయిన రోజు రాకేష్ అనే వ్యక్తితో చాలాసార్లు కాల్ చేసినట్లు వెల్లడైంది. దీంతో బెంగళూరులో ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి గౌరీ బెదనూరు విరూపసంద్రకు చెందిన రాకేష్ను అదుపులోకి తీసుకొని ఇంట్రాగేట్ చేశారు. విచారణలో రాకేష్ నేరాన్ని అంగీకరించాడు. తన ఆటోకు సంబంధించి ఈఎంఐ మూడు నెలలుగా కట్టలేదని, బైక్పై ముప్పై వేల రూపాయలు అప్పు చేశానని, అది తీర్చడానికి కూడా డబ్బు లేదని ఒప్పుకున్నాడు. అలాగే ఇతర అప్పులు కూడా ఉన్నాయని, వాటిని తీర్చడానికి తన స్నేహితురాలు అర్చనను హత్య చేసినట్లు అంగీకరించాడు. అర్చన ఓ ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థతో పనిచేస్తుండేది. ఈ క్రమంలో ఆమెకు రాకేష్తో పరిచయం ఏర్పడింది. ఫ్రెండ్షిప్ కొద్దీ తరచూ ఇద్దరు వీడియో కాల్లో మాట్లాడుకునే వాళ్ళమని రాకేష్ పోలీసుల విచారణలో వెల్లడించాడు. ఆ వీడియో కాల్లో మాట్లాడుకునే సమయంలోనే అర్చన మెడలో మంగళసూత్రం, నెక్లెస్ ఉండడాన్ని చూసి దాన్ని దొంగలించాలని అనుకున్నాడు. దాన్ని అమ్మితే తన అప్పులన్నీ తీరిపోతాయని భావించాడు. ఆమెను హతమార్చడానికి ప్లాన్ చేశాడు. దీనికి సహకరించాలని నిహారిక అనే ఫ్రెండ్ని కూడా కోరాడు. దీనికి ఆమె అంగీకరించలేదు. ఇక మరో స్నేహితురాలు అంజలితో పాటు నవీన్ అనే వ్యక్తి సహకారం తీసుకున్నాడు రాకేష్. ఆటోలో హత్య చేయడం కష్టమని భావించిన రాకేష్ అంజలికి చెందిన కారును వినియోగించాడు. హిందూపురానికి వెళ్తున్నామంటూ పద్నాలుగున బెంగళూరు నుంచి రాకేష్, అంజలి, నవీన్ ముగ్గురు నేరుగా హిందూపురం వెళ్లి అర్చనను మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో కారులో ఎక్కించుకుని భోజనానికి వెళ్దామని చెప్పి తీసుకువెళ్లారు. రాకేష్ మిగతా వాళ్ళు హిందూపురంలోనే ఫోన్లను స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. హిందూపురం నుంచి బయలుదేరిన కారు గౌరీ బెదనూరు, మంచెనహళ్లి మీదుగా చిక్బళ్లాపూర్ జాతీయ రహదారి నలభై నాలుగులో సాయంత్రం వరకు ప్రయాణించింది. చీకటి పడగానే హిందూపురం సమీపంలోని చిలమత్తూరు వద్ద కారులో అర్చన మెడకు దుప్పట్టాతో బిగించి హత్య చేశారు. మృతదేహాన్ని నామగొండ్ల సమీపంలోని పెద్ద వంతెన వద్ద పడేసి పారిపోయారు. అర్చనను హత్య చేసి మంగళసూత్రం, బంగారు చెవిపోగులు దొంగిలించారు. ఓ ఫైనాన్స్ సంస్థలో రెండు లక్షల పంతొమ్మిది వేల వాటిని తాకట్టు పెట్టారు. ఆ వచ్చిన డబ్బుతో ఆటో ఈఎంఐ అప్పులు తీర్చాడు. ఈ కేసులో రాకేష్ ఇచ్చిన సమాచారం ప్రకారం అంజలిని పోలీసులు అరెస్ట్ చేశారు. మిగిలిన ఇద్దరు నిందితులు నవీన్, నిహారిక కోసం గాలిస్తున్నారు.